హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ వచ్చేసి దసరా సిరీస్లో డే 5 రెసిపీ వచ్చేసి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పులిహోర ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఇప్పుడు ఈ పులిహోర కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక 100 గ్రాముల చింతపండు నేను ముందుగానే నానబెట్టి గుజ్జు తీసుకున్నాను. చిక్కగా గుజ్జు తీసుకోవాలి. ఆ గుజ్జుని గిన్నెలో వేసేసుకొని ఇందులోనే 2 కట్ చేసిన పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే గుజ్జుకు సరిపడా సాల్ట్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసి ఈ గుజ్జుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ మీద ఉడికించుకోవాలన్నమాట. ఈ చింతపండు గుజ్జు అనేది బాగా దగ్గరికి అవ్వాలి. మీరు హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. అలా మాడకుండా ఆయిల్ తేలేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా సగం ఉడికిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకొని మరొక 2 నిమిషాలు ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకొని ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాక ఇదే స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ మిరియాలు, 4-5 ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ నువ్వులు వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసి పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసి వీటన్నింటిని దోరగా వేయించేసి చల్లారిన తర్వాత పొడి చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ముందుగానే ఉడికించి పెట్టేసుకున్నాను రైసు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని రైస్ ఉడకబెట్టడం చూపించలేదు. చక్కగా పొడి పొడిలాడేలాగా ఉడికించేసుకున్నాక రైసు ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఉడికించుకున్నాం కదా చింతపండు గుజ్జు, ఈ చింతపండు గుజ్జుని వేసుకొని చక్కగా అన్నం అంతా పట్టేలా కలుపుకోవాలన్నమాట. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేస్తారు, ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్కలా చేస్తారు. ఇది ఒక రకమైన టెంపుల్ స్టైలు. టెంపుల్ స్టైల్లో చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు ఉడికేటప్పుడు మాత్రమే సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఈ రైస్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా పసుపు వేసి ఇదంతా కూడా రైస్ అంతా బాగా గుజ్జు కలిసేలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం ఆవాలు అవన్నీ వాటిలో నుంచి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. పౌడర్ ఉంది కదా అని మొత్తం వేయొద్దు, రైస్ని బట్టి చూసి వేసుకోండి. ఈ పొడి అంతా వేసిన తర్వాత బాగా కలిపేసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర. టెంపుల్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసిన పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత ఓ 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకొని తాలింపు మాడకుండా చక్కగా దోరగా వేయించుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా వేగుతుండగానే మనం కొంచెం ఇందులో ఇంగువ వేసుకోవాలి. కంపల్సరీ టెంపుల్ స్టైల్లో ఇంగువ అన్నది కంపల్సరీ వేస్తారు. ఇంగువ వేస్తే ఆ సువాసన కానీ పులిహోర ఫ్లేవర్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఇంగువ వేసి ఒక నిమిషం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తాలింపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పులిహోర పులుసు అన్నం ఉంది కదా, అందులో వేసేసుకొని ఇదంతా కూడా తాలింపు బాగా కలిపేసుకుని చక్కగా అమ్మవారికి నైవేద్యం కింద నివేదించుకుంటే పులిహోర రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మవారికి చాలా ప్రీతికరమైన Temple style Pulihora చూశారు కదా. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.